ಹಿಂಗ್ ಉದ್ದಕ್ಕೆ ಹಾಕಿ ತೆಗಿ.
మున్సిపల్ కమిషనర్ చెప్తాం, వాళ్ళందరూ రాళ్ళు తీసుకోపోతారు.
చెప్తాం.
మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తుకోపోతారు.
Number 24/5.
ఒక్క నిమిషం మేడం.
చెప్పండి మేడం.
ఓకేనా?
సర్వే చెప్తున్నా, స్టార్ట్ చేయనా?
మీరు ఉన్నారని వచ్చినారని.
Ready.
Survey number 24, Survey number 24 Shri Gavimath సంస్థానం పేరు మీద మొత్తం ఎక్స్టెంట్ వచ్చి 12.40 ఎకరాలు ఉంది.
Madam madam.
దీని ప్రకారం మనం వీళ్ళకి గతంలో కొంచెం ల్యాండ్ అమ్మినాము. ఆ ఎక్స్టెంట్ మీకు చూసి చెప్తాను. దాని ప్రకారం మిగతాదంతా ఇది మన ఎండోమెంట్కే వస్తుంది. కానీ ఇంతకుముందు కూడా వీళ్ళు ఇలాగే చేశారని చెప్తున్నారు. నేనైతే ఈ మధ్యలోనే వచ్చా. అందుకని ఇమ్మీడియట్గా మాకు ఏదైతే ఫోన్ కాల్స్ వచ్చాయో దాని మేరకు ఇమ్మీడియట్గా విత్ బోర్డ్స్ మేము వచ్చాము. ఎవరైతే ఎంక్రోచర్స్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అట్ the same time దీనికి ఎవరైతే అప్రూవల్ ఇచ్చారు ఏమన్న వివరాలు కూడా సంబంధిత తహసీల్దార్ గారిని కానీ మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ వెళ్ళి నేను కన్సల్ట్ చేసేసి యాక్షన్ అయితే తీసుకొని ఉన్నతాధికారులకు నివేదిస్తాం.
ఎవరు చేసినారు మేడం?
ఈ విషయం నాకు తెలియదని నేను కనుక్కోవాలి. మాకు కూడా ఫోన్ కాల్స్ రావడం వల్లే నేను ఇక్కడికి వచ్చాను.
మేడం, మీ పేరు మేడం?
నా పేరు రాణి అండి.
Assistant
Designation madam?
Incharge manager.
ఏ డిపార్ట్మెంట్ మేడం?
గవిమఠ సంస్థానానికి ఇన్ఛార్జ్ మేనేజర్.
చౌకీ మఠం సార్. గవి మఠం అంటే అర్థం కాదు ఆదంలో చౌకీ మఠం.
ఇది మెయిన్ మఠం వచ్చేసి ఉరవకొండలో ఉంది. దీనికి ఇక్కడ ఆదోని చౌకీ మఠం అనేది అది బ్రాంచ్ మఠంగా ఉందండి.
చౌకీ మఠం అంటే కాజీపూర్లో ఉంది చౌకీ.
ఇప్పుడు దీనికి ఎండోమెంట్ అధికారులు ఏమైనా వచ్చారు మేడం ఇక్కడ?
మేమంతా ఎండోమెంటే కదండి.
గవిమఠం మేనేజర్
గవిమఠం మేనేజర్ మా ఏజెంట్ గారు కూడా ఈయన నాకు మఠాధిపతికి మధ్యలో ఉంటారు. అలాగే మా స్వామీజీ కళ్యాణ్ స్వామీజీ అని ఇక్కడ చౌకీ మఠం ఆయన కూడా వచ్చాం. బోర్డ్స్ నాటుదాము ఫస్ట్గా, ముందుగా మాకు తెలిసిన సమాచారం మేరకు ఇది మాదే కాబట్టి బోర్డ్స్ నాటడానికి వచ్చాము. తదుపరి తహసీల్దార్ సార్ కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ గారు కానీ వెళ్ళి కన్సల్ట్ అయ్యి వివరాలన్నీ పూర్తిగా సేకరించిన తర్వాత మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇందాక మీరు రాంపుల్లయ్య అని చెప్పినారు, ఆ రాంపుల్లయ్య వ్యక్తి ఎవరు?
నాకైతే ఆ విషయం తెలియదండి.
ఆదోని బార్ ఓనర్ సార్, ఆయనే వేసింది. ఆయన కూడా వన్ టౌన్లో పిలిపించినాము.
అన్నా రాండి నా.
మన సిబ్బందిలో అన్నీ వచ్చి ఇక్కడ ఏం రాయకూడదు అన్నీ తీసి మఠం స్థలం ఇది, ఎవరు రాకూడదు, వస్తే చర్య తీసుకుంటామని బోర్డు కూడా వేసినారు.
ఎన్ని ఎకరాల ల్యాండ్ లో ఇప్పుడు ఈ రాళ్ళు పాతారు సార్? వెంచర్ వేసారు, ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడు అదేమి కనుక్కోవాలా, సర్వే చేసి మీకు చెప్తాను.
సార్ ప్రకారం అయితే 12.40 ఎకరాలు ఉంది. దీంట్లో 12.40 ఎకరాలు ఉంది. దీంట్లో కొంచెం భాగం వాళ్ళకి ఇచ్చారు. అది నా ముందే కొంచెం ఎవిడెన్స్ ప్రస్తుతానికైతే ఇక్కడ మాకైతే ఏదైతే ఫోన్ కాల్ వచ్చాయో దానికి వెంటనే రెస్పాండ్ అయ్యి స్వామీజీ గారు, నేను, మా ఏజెంట్ గారు, అలాగే మా సిబ్బంది అందరూ రావడం జరిగింది. అలాగే బోర్డులు ఏర్పాటు చేసుకోవడం వచ్చాము. ఎవరైతే దేవస్థాన భూములు ఆక్రమిస్తారో వాళ్ళపైన ఖచ్చితంగా చట్టరీత్యమైన చర్యలు ఉంటాయని చెప్పి బోర్డు కూడా హెచ్చరిక బోర్డు పెడుతున్నాము. తదుపరి నేనైతే తహసీల్దార్ గారికి కూడా 8వ నెలలో ఇచ్చాను లెటర్లు. ఆ విషయం ఒకసారి తహసీల్దార్ గారిని, మన అలాగే స్టేషన్ హౌస్ ఆఫీసర్ సార్ని, ఎస్ఆర్ఓ గారిని కూడా కలిసి వెళ్ళి ఖచ్చితంగా ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకునే దానికి ఉన్నతాధికారులకు డ్రాఫ్ట్.
అంటే మీరు ఎండోమెంట్ భూమి అంటారు, ఎండోమెంట్ భూమిలో ఒక రాళ్ళు పాతి వెంచర్ వేయడానికి అప్రూవల్ ఏ విధంగా ఇచ్చారంటారు?
అదే చెప్పానండి, దీనికి మేమైతే ఇవ్వలేదండి.
మేము ఇవ్వలేదు సార్.
యాక్చువల్లీ దీనికి ఏమంటే మేము ఎక్కడో ఊరవకొండలో ఉంటున్నాము. ఇక్కడ మా సిబ్బంది ఎవరు లేకపోవడం కూడా ఒక రీజన్ అయిండొచ్చు. గతంలో కూడా వేశారంట, అప్పుడు కూడా ఇలాగే చేశారు. బట్ అప్పటికైతే బోర్డులు అయితే నాటిన లేదు. ఈసారి మాత్రం మేము బోర్డ్స్తో వచ్చాము కాబట్టి నెక్స్ట్ టైం ఇది ఉండదని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే మేడం, ఈ ఆదోని డివిజన్ పరిధిలో ఎన్ని ఎకరాల యొక్క మఠానికి సంబంధించిన భూమి ఉంది?
ఇక్కడ ఇది మాత్రమే ఉందండి.
ఇది
ఓన్లీ 24 సర్వే నెంబర్ ఉంది.
మొత్తం
రికార్డు మేరకు 24 సర్వే నెంబర్ ఎండోమెంట్ గవర్నమెంట్.
ఇది 12 ఎకరాల భూమిలో మొత్తం వెంచర్ వేశారు మేడం, కొద్ది మాత్రం ఆక్రమించారు.
లేదండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసినారా, ఈ పార్ట్ మాత్రం వేశారండి.
రాజకీయ కారణాలతో, రాజకీయ ప్రోద్బలంతోనే కబ్జాలు చేసింటారని చెప్పేసి వాస్తవంగా చర్చ జరుగుతుంది. వీరి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అది నేను మాట్లాడలేనండి, ఎందుకంటే అది రాజకీయమా ప్రైవేటా సామాన్లని. ఇప్పుడు దేవస్థానం అన్నాక మనకి ఇంకొంచెం ఉండాలి, జ్ఞానం ఉండాలి. దేవుని సొమ్ము తినకూడదని మనం ఆలోచించుకోవాలి. సో ఎవరు అనేది అయితే నాకు తెలియదు, వాస్తవం చెప్తున్నా. నేను ఒకసారి వివరాలు నేను అబ్టైన్ చేసుకుంటా సంబంధించిన వాళ్ళతో.
ఓకే, ఆక్రమణదారులపై ఎలాంటి చర్యలు ఉంటాయి మేడం?
తర్వాత ఖచ్చితంగా పనిష్మెంట్ అయితే ఉంటుందండి, సివియర్ గానే ఉంటుంది.
Thank you madam.